సీక్రెట్గా సుధీర్ని పెళ్లి చేసుకున్నారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుడిగాలి సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే. ఎప్పటి నుంచో మరి సుధీర్ రష్మిలు ఇద్దరు కూడా ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకోబోతున్నారు అనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఎప్పుడైతే సుడిగాలి సుధీర్ హీరో వైపు మొగ్గు చూపాడో అప్పటి నుంచి కూడా మరి రష్మికి చాలా చాలా దూరంగా ఉన్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సుధీర్ అంటే కూడా రష్మికి చాలా చాలా ఇష్టం. సుధీర్ కొరకు ఎన్ని రోజులైనా వెయిటింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ కూడా ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారట రష్మి. ఇక సుధీర్ ఎప్పుడైతే హీరోగా నటిస్తున్నాడో అప్పటి నుంచి కూడా చాలా గ్యాప్ వచ్చింది వీరిద్దరి మధ్య. ఇక ఈ రీసెంట్గా రెండు మూడు సినిమాలు తీసి గ్యాప్ ఇచ్చాడని చెప్పొచ్చు సుధీర్. అప్పటి నుంచి బుల్లితెరలో మరి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. ఎప్పుడైతే ప్రోగ్రామ్స్ చేస్తున్నారో అప్పటి నుంచి మళ్ళీ రష్మి సుధీర్లు దగ్గర కావడం, ఇక వాళ్ళ నిర్ణయాల్లో మార్పులు రావడం మొదలయ్యాయి. ఇక అప్పట్లో ప్రేమించుకున్న సుధీర్ రష్మిలు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇక వారిద్దరూ కలిసి సీక్రెట్గా పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక దీనిపై ప్రతి ఒక్క అభిమాని కూడా స్పందిస్తూ నిజంగా వారిద్దరు జంట చూడ చక్కగా ఉంటుంది, పెళ్లి చేసుకుంటే చాలా చాలా బాగుంటారు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ప్రతి అభిమాని. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.